హాయ్ అండి, ఇవాళ రెసిపీ మైసూర్ పాక్ తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలి. జల్లెడ పట్టుకోవాలండి శనగపిండి. స్టవ్ ఆన్ చేసుకొని పాకానికి రెడీ చేసుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసుల పంచదార, అదే గ్లాస్తో సగం వాటర్ పోసుకోవాలి. పాకం రెడీ అవుతుంటూనే పక్కన ఆయిల్ పెట్టుకోవాలి. 2 గ్లాసులు ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది మంచిగా వస్తుంది. పాకం ఇలా తిప్పుతూనే ఉండాలి పంచదార కరిగేంత వరకు. మరో పక్కన ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలండి. ఇంకో తీగ పాకం లాగా రావాలండి, మరి ముదురు పాకం కాదు, తీగ పాకం లాగా రావాలి. ఈ విధంగా వచ్చాక శనగపిండి ఉంది కదండి, అది జల్లెడ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. లేకపోతే ఉండలు ఉండలు అంతే ఉంటుంది. ఉండలు లేకుండా మొత్తం ఈ విధంగా తిప్పుకోవాలి. మైసూర్ పాక్ అనేది చాలా ఈజీ అండి, కష్టమేమీ కాదు. ఆయిల్ మాత్రం హీట్ బాగా ఉండాలండి. ఈ విధంగా మొత్తం తిప్పుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది ఒక్కొక్క గరిటె తీసుకొని పోస్తూ ఉండాలి. ఆ పొంగటం అనేది అయిపోయాక అప్పుడు మనకి స్వీట్ రెడీ అయినట్టు. అప్పటి వరకు మనం ఆయిల్ అనేది పోస్తూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలండి, లేకుంటే అడుగున మాడిపోతుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ప్లేట్ మీద ఆయిల్ రాసుకున్నాం కదా, దాంట్లో పోసేసి మొత్తం అది కొంచెం గట్టిగా అయిన తర్వాతకి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.